నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వం మారిన తర్వాత, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు సమీకరణలు కూడా మారుతున్నాయి. వైఎస్ఆర్సీపీలో గెలిచి పదవులు అనిపించిన నాయకులు ఇప్పుడు టీడీపీ కూటమి వచ్చిన తర్వాత కూటమిలోకి జాయిన్ కావడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. ప్రస్తుతం eluru corporation, మరి eluru కార్పొరేషన్ వైఎస్ఆర్సీపీ ఆధీనంలో ఉంది. నలభై ఏడు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఉన్నారు. అదేవిధంగా ముగ్గురు టీడీపీ కార్పొరేటర్లు ఉన్నారు. మరి ప్రస్తుతం చూస్తే పార్టీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఘోర పరాజయంతో మరి చాలా జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న మున్సిపల్ చైర్మన్స్ కానీ, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్స్ కానీ టీడీపీలోకి వెళ్ళడానికి, పార్టీ మారడానికి కూడా రకరకాలుగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. eluru కార్పొరేషన్లో ప్రస్తుతం చాలామంది కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్స్ ఎన్నికలకు ముందే టీడీపీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నారు, దరిదాపుగా రెండు డజన్లకు పైబడి. కానీ చివరి నిమిషంలో మరి అప్పుడున్న రాజకీయ సమీకరణ నేపథ్యంలో మరి అప్పుడు కొంతమంది కార్పొరేటర్లు రకరకాల కారణాల, రకరకాల తాయిలాల తెలియదు కానీ ఆగిపోయారు. ఎన్నికల తర్వాత మళ్ళీ eluru లో టీడీపీ ఎమ్మెల్యేగా బడేటి సంటి గారు గెలిచిన తర్వాత మళ్ళీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అందరూ కూడా టీడీపీలో జాయిన్ కావడానికి అప్పటి వరకు అక్కడే ఉండి ఎన్నిక పూర్తయిన తర్వాత ఇక్కడ రావాలని చెప్పి చాలామంది కార్పొరేటర్లు వ్యూహాత్మకంగానే అడుగులు వేశారు. మరి వైఎస్ఆర్సీపీ నాయకత్వం మరి కొంతమంది కార్పొరేటర్లని బలంగా నమ్మారు. రాజకీయాల్లో అధికారం అనేది ఎవరికైనా అధికారం లేకపోతే ఉండలేరు అనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. మరి వాళ్ళ eluru కార్పొరేషన్లో చాలామంది కార్పొరేటర్లు ఇప్పటికే మరి eluru ఎమ్మెల్యే బడేటి సంటి గారితో సత్సంబంధాలు, దగ్గరగా సంబంధాలు ఉన్నాయని తెలుస్తుంది. మరి ఇప్పటికే టీడీపీలో బడేటి ఎమ్మెల్యే బడేటి సంటి గారి అనుచర గణంతో చర్చలు జరిపారని, కొన్ని చర్చలు నిన్ననే, ఒక దఫా చర్చలు నిన్ననే పూర్తయ్యాయని, నలభై ఏడు మంది కార్పొరేటర్లో చాలామంది కార్పొరేటర్స్ టీడీపీ కండువా కప్పుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారని నాకున్న పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. ఇప్పుడైతే పేర్లు చెప్పను కానీ చాలామంది కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఒకవేళ అలాంటిదే జరిగితే ఏలూరులో మరి మేయర్ పీఠాన్ని, డిప్యూటీ మేయర్ పీఠాన్ని ప్రస్తుతం ఉన్న మేయర్ గారే కొనసాగుతారా, లేదు లేదా ప్రస్తుతం ఉన్న మేయర్ గారు కూడా టీడీపీలోకి వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ బయట మనకు వస్తున్న సమాచారం అయితే ప్రస్తుతం ఉన్న ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు కూడా టీడీపీలోకి వెళతారు అని, వెళ్ళడానికి కూడా మార్గాలు సుగమం చేస్తున్నారని చెప్పి ప్రచారం విస్తృతంగా ఏలూరు నగరం అంతా వినిపిస్తుంది. కానీ కొంతమంది చెప్తున్నట్టు పెదబాబు గారు అంటే మేయర్ గారు నూర్జహాన్ పెదబాబు గారు పార్టీ మారరు, న్యూట్రల్గా అలాగే ఉంటారని చెప్పి ఒక రకమైన చర్చ నడుస్తుంది. తాజాగా మనకందిన సమాచారం అయితే Eluru Y S R C P corporation, Y S R C P party ఆధ్వర్యంలో ఉన్న కార్పొరేషన్ని బద్దలు కొట్టాలి, టీడీపీ ఆధీనంలో తెచ్చుకోవాలి, ఈ కార్పొరేషన్ టీడీపీ ఆధీనంలోనే పనిచేయాలనేది మరి తాజాగా తెలుగుదేశం పార్టీలో ఒక చర్చ నడుస్తున్నట్టు తెలిసింది. మరి అలాగే అలాంటిదే జరిగితే మరి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, మెజారిటీ కార్పొరేటర్లు అందరూ కూడా టీడీపీలో జాయిన్ కావడానికి కూడా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు ఆల్రెడీ. కాబట్టి మున్సిపల్ కార్పొరే మున్సిపల్ చట్టం ప్రకారం మేయర్లు కానీ డిప్యూటీ మేయర్స్ కానీ నాలుగు సంవత్సరాల వరకు అవిశ్వాస తీర్మానాలు అంటూ ఏమీ ప్రత్యేకంగా ఉండదు అనేది ఒక చట్టం చెప్తుంది. నాలుగు సంవత్సరాల తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టవచ్చు. అప్పటి వరకు మేయర్ పైన కానీ డిప్యూటీ మేయర్స్ మీద కానీ అవిశ్వాస తీర్మానం పెట్టినా చెల్లుబాటు కాదనేది చట్టం చెప్తుంది. కానీ మెజారిటీ కార్పొరేటర్ అందరూ కూడా టీడీపీ వైపు వెళ్ళిపోతే, నలభై ఏడు మందిలో మెజారిటీ కార్పొరేటర్ వెళ్ళిపోతే ఏలూరు కార్పొరేషను జనరల్కి కేటాయించబడింది. జనరల్గా ఉన్న జనరల్ కేటాయించబడిన ఏలూరు కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని మరి ఆనాడున్న మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు బీసీలకి కేటాయించారు. అది షేక్ నూర్జహాన్ పెదబాబు గారు చైర్మన్గా, మేయర్గా వాళ్ళు పదవి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. యాక్చువల్గా ఏలూరు కార్పొరేషన్ జనరల్ అయింది కాబట్టి జనరల్ నుండి మేయర్ అభ్యర్థిని కొత్త వ్యక్తిని పెట్టుకోవాలి అనే ఒక ఆలోచన తాజాగా తెలుస్తుంది. ఒకవేళ అలాంటిదే జరిగితే కార్పొరేటర్ అందరూ కూడా కలిసి అందరూ కూడా ఏకాభిప్రాయంతో మేయర్ని మార్చుకుని కొత్త మేయర్ని, అంటే జనరల్ సీట్లో ఉన్న ఓసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, జనరల్ అనగానే ఏ కమ్యూనిటీ వాళ్ళైనా ఆ మేయర్ స్థానానికి ఉండే అవకాశం ఉంది. పర్టికులర్గా బీసీలకి కేటాయిస్తే బీసీలు మాత్రమే ఉండాలి, ఎస్సీలకు కేటాయిస్తే ఎస్సీలు మాత్రమే ఉండాలి. కానీ eluru కార్పొరేషన్ జనరల్ కేటాయించబడింది. మరి జనరల్ కేటాయించబడినప్పుడు జనరల్లో ఎవరైనా మేయర్ పీఠాన్ని అధిరోహించవచ్చు. అది ఎమ్మెల్యే, eluru ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి అనుమతి మేరకు, వారి ఆలోచన మేరకు వారు అనుకుంటే ఖచ్చితంగా మేయర్ పీఠం టీడీపీ చేతిలో రావడం ఖాయమనేది సుస్పష్టం. మరి అలాగే కార్పొరేటర్ అందరూ కూడా ఇవాళ టీడీపీలోకి వచ్చి కొత్తగా టీడీపీలో ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో, అంటే టీడీపీలో అంటే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన కార్పొరేటర్లు కానీ, లేకపోతే టీడీపీలో ఉన్న కార్పొరేటర్లు కానీ ఎవరైనా కానీ ఒకవేళ జనరల్ స్థానంలో మేయర్ సీట్ని వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్పొరేటర్లు, మెజారిటీ కార్పొరేటర్లు అందరూ కూడా టీడీపీలోకి వెళితే వాళ్ళందరూ కలిసి ఏకాభిప్రాయంతో అవిశ్వాస తీర్మానం కాకపోయినా మెజారిటీ సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయం తీసుకుని జనరల్ స్థానంలో జనరల్ అభ్యర్థిని పెట్టాలని ఆలోచన చేస్తే చట్టపరంగా చెల్లుబాటు అయ్యే అవకాశాలు కనిపిస్తు కనిపిస్తున్నాయి. కాబట్టి అలాగే మేయర్ స్థానాన్ని టీడీపీ తరఫున ఆశిస్తున్నారా లేదో పక్కన పెడితే పేర్లు అయితే బయటకు వినిపిస్తున్నాయి. ఒకటి భీమవరం హేమసుందర్ గారు మేయర్గా ఉండే అవకాశం ఉందని, రెండు నాయుడు సోము గారు వారు జనరల్ స్థానంలో వారి కుటుంబ సభ్యుల నుండి మేయర్ సీటు ఆశిస్తున్నట్టు తెలిసింది. మరి దీనికి కూడా కారణాలు రకరకాలు. ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు మేయర్ స్థానాన్ని టీడీపీలో ఆశిస్తున్నారా లేదంటే నిర్ణయిస్తారా పార్టీ అధిష్టానం లేదా eluru ఎమ్మెల్యే గారు ఎలా నిర్ణయిస్తారో తెలియదు, కానీ చర్చలు అయితే జరుగుతున్నాయి. ఒక్కొక్క కార్పొరేటర్కి పెద్ద ఎత్తున తాయిలాలు చేతిలో పెట్టి వారిని ఏకాభిప్రాయంతో మేయర్గా ఎన్నుకునే విధంగా పోటీ కూడా నడుస్తున్నట్టు తెలిసింది. అయితే అంతిమంగా eluru ఎమ్మెల్యే గారు ఒకవేళ అలాంటి పరిస్థితులన్నీ జరిగితే పార్టీ కార్పొరేటర్లు అందరూ టీడీపీలోకి వచ్చి మేయర్ స్థానాన్ని మార్చాల్సి వస్తే, ఒకవేళ మేయర్ మేయర్ ఆశిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారని అనుకుంటే eluru ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు ఎవరు టిక్ పెడితే వారే ఒకవేళ మేయర్ అవుతారు తప్ప ఈ ఊహాగానాలకి ఎక్కడ కూడా అవకాశం ఉండనే ఉండదు.
మేయర్ అయినా డిప్యూటీ మేయర్ అయినా. కాబట్టి ఇవన్నీ బయట జరుగుతున్న ప్రచారం ఇవన్నీ. మరి దీంట్లో వాస్తవాలన్నీ అవాస్తవాలు అనేది ఒక నాలుగైదు రోజులు ఆగితే తప్ప దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఏదేమైనా నిన్న ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో టీడీపీలో ముఖ్య నాయకులు ఒక అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినట్టు కూడా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మేయరు జనరల్ స్థానంలో ఉన్న మేయర్ మాత్రమే ఉండబోతున్నారు, ప్రస్తుతం ఉన్న మేయరు ఉండే అవకాశం లేదని చర్చలు రకరకాలుగా ఫీలర్స్ వస్తున్నాయి. ఇది వాస్తవా కాదా తెలియదు, కానీ మాకు అందిన సమాచారం మాత్రమే మేము ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా రెండు మూడు రోజుల్లో ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి నిర్ణయాలు బయటకు వస్తాయి, నిజంగానే మేయర్ మారే అవకాశం ఉందా, నిజంగానే జనరల్ స్థానంలో ఉన్న జనరల్ మేయరే వస్తారా, లేకపోతే ప్రస్తుతం ఉన్న మేయర్ గారే కొనసాగే అవకాశాలు కొంతకాలం పాటు ఉన్నాయా, ఆ విధంగా మరి ప్రస్తుతం ఉన్న మేయర్ గారికి కొత్తగా గెలిచిన ఏలూరు ఎమ్మెల్యే గారి మధ్య సంబంధాలు మంచిగా ఉంటే ఇవన్నీ కూడా కొంతకాలం పాటు కొనసాగుతాయి. ఏమైనా తేడాలు అనిపిస్తే, తేడాలు ఉంటే మార్పులు ఉంటాయి అనేది సహజంగా ఎవరైనా ఊహిస్తారు. మరి ఏం జరుగుతుంది అనేది, రెండింటిలో ఏది జరిగింది అనేది కొద్ది రోజులు ఆగితే తప్ప తెలిసే అవకాశం లేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, eluru.